నమస్తే అండి, Kisan సాగు బడి యూట్యూబ్ ఛానల్ స్వాగతం. Kisan సాగు బడి యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ హరి అగ్రికల్చర్ అండి. ఈ రోజు మనము బాపట్ల జిల్లా వచ్చినామండి. బాపట్ల జిల్లా భట్టిప్రోలు మండలం భట్టిప్రోలు గ్రామంకి వచ్చినామండి. రైతు వచ్చేసి నాగేశ్వరరావు గారు. నాగేశ్వరరావు గారు పెద్ద ఆయన, గత 20-30 సంవత్సరాల నుంచి వరి సాగు మాత్రమే చేస్తున్నాడు. ఇంత ముందుకు ఎక్కువ సమస్యలు ఉండేయండి ఈ ఏరియా. ఎందుకంటే ఈ ఏరియా మొత్తం చూస్తుంటే మాత్రం మొత్తం ఎక్కువ విస్తీర్ణంలో వరి ఎక్కువ సాగు వస్తున్నాడు. బాపట్ల జిల్లా మొత్తం వల్ల వరి ఎక్కువ సాగు విస్తీర్ణం చేస్తున్నారు. ఎక్కువ సాగు విస్తీర్ణం చేయడం వల్ల దోమ అనేది, పురుగు అనేది ఎక్కువ అటాక్ అవుతుందండి. కానీ ఈ సంవత్సరము నాగేశ్వరరావు గారు ఒక సరికొత్త మందు వాడడం వల్ల అధిగమించి జర మంచి రిజల్ట్ వచ్చిందండి. పిలక శాతం కూడా బాగా పెరిగింది, ఎదుగుదల బాగా వచ్చింది. అడిగి తెలుసుకుందామండి నాగేశ్వరరావుని ఏ విధంగా పనిచేసింది, అసలు ఇంత ముందుకున్న మందులు ఏంటివి, ఆ అద్వైత కొట్టడం వల్ల ఎలా అనిపించింది. నమస్తే నాగేశ్వరరావు గారు.
అవునండి.
నమస్తే పెద్ద. ఎన్ని ఎకరాలు వేసినారు మీరు?
5 ఎకరాలయ్యా.
5 ఎకరాలు వేసినావా? ఓకే. ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నావు నువ్వు?
మొన్న చిన్నదాని కానీ వ్యవసాయం ఈ వరి పంటలే.
వరి పంటలే వేస్తున్నావు. ఓకే. మొత్తం 5 ఎకరాలు సాగు చేసినావా? ఏ విధంగా సాగు చేస్తారు మీరు? ఇప్పుడు నాటేస్తారా?
నాట్లు వేయం. నాటు మొన్నదా నాట్లు వేసాం.
నాట్లేయరు,
3 సంవత్సరాల నుంచి ఎదలు పెట్టారు.
ఎదల పెట్టారు ఎందుకంటే
ఆ ఎదలు పెట్టి ఇక ఎదలేస్తాము, కలుపు మందు కొడతాం, ఇక కలుపు చేస్తాం.
ఓకే
ఈ పనులు.
ఓకే. అప్పుడు మీ పొలాలలో వరి మాత్రమే పండుతుందా, వేరే ఏం పండవయ్యా?
మొక్కజొన్న.
మొక్కజొన్న వేస్తారా? వరి అయిపోయినాక మొక్కజొన్న వేస్తారు. ఓకే. వరి తర్వాత మొక్కజొన్న.
మొక్కజొన్న
ఓకే. ఇప్పుడు మీరు ఏ రకం పెట్టారు ఇది?
5204, 520 వేసారు.
5204 రకం, బీపీడీ రకం వేసినావు. ఓకే. ఇప్పుడు ఇది వేస్తారా మీరు ఎక్కువ? అదే పంటలే మొత్తం చూస్తుంటే మాత్రం మొత్తం ఇదే వరి వేస్తున్నారు.
ఫిఫ్టీలే, రెండో పాయింట్ లేదు. ఏరియా మొత్తం అంతే. వరి
ఎక్కువ సమస్య సుడిదోమ, దోమ, పురుగు ఎక్కువ వస్తుంది.
సుడిదోమ, దోమ, ఈ పురుగు దోమ సుడిదోమ వస్తుంది బాగా.
అంటే మామూలుగా అయితే ఎన్నిసార్లు మందు కొడతారు మీరు?
మామూలుగా 2-3 మాటలు కొట్టుకుంటాం, ఏదో పంపడని అదని ఇదని కొడతారు కదా.
తెగుళ్ళకు ఒకసారి కొడతారు,
ఇప్పుడు ఈ దోమ వల్ల ఎక్కడ 2 సార్లు కొట్టాల్సి వస్తుంది.
వచ్చేస్తుందా? ఓకే. దోమ ఎక్కువ అటాక్ అయింది ఈ సంవత్సరం.
కొంచెం ఎక్కువగానే ఉంది.
ఓకే ఓకే. ఏం కొట్టినావు మన మీకు ఈ పంటకి ఏం కొట్టినావు మందు నువ్వు? బాగుంది. అంటే మీరు చూస్తుంటే అన్ని చేల కంటే నీది పిలక శాతం కానీ ఎదుగుదల కానీ చూడడానికి కలర్ కానీ చాలా బాగా వచ్చింది.
ఇది కొట్టాం
ఏమేం కొట్టినావు దీనికి?
ముందర, ఇది కొట్టా ఈ డబ్బా, తర్వాత ఇది రెండు కలిపాం, వేరే వేరే బొక్కల్లో పోసి కొట్టా.
ఇది కొట్టినావు. ఇది అంటే రెండు కలిపి కొట్టలే? అదే రెండు కలిపి కొట్టినావు. ఓకే అండి. అద్వైత అనేది నూనె మందు ఇది. ఫస్ట్ కొట్టినావా ఇది? ఇంకా ఏం కొట్టలే మందులు, ఇది ఒక్కటే కొట్టినావా?
ఇది
ఓకే అండి. ఒక్కసారి చూడండి మీరు, అగ్రిషియన్ కంపెనీ అద్వైత అండి. అద్వైత వచ్చేసి ఆయిల్ బేస్డ్ మందు అండి. వచ్చేసి నాగేశ్వరరావు గారు అద్వైత గ్రోతింగ్ ఈ రెండు కలిపి కొట్టడం వల్ల నీకు ఎట్లా అనిపించింది? ఎదుగుదల మంచిగా వచ్చిందా?
చీర బాగుంది,
సూపర్ గా వచ్చిందంట.
సూపర్గానే ఉంది.
ఇది ఏంటంటే పురుగు పనిచేస్తుంది, దోమకు పనిచేస్తుంది అండి, ఎదుగుదల కూడా పనిచేస్తుంది. ఈ రెండు కలిపి కొట్టడం వల్ల వరిలా మంచి రిజల్ట్ రావడం అనేది నాగేశ్వరరావు చెప్పిండి. ఇది వచ్చేసి అద్వైత, ఇది అగ్రిషియన్ కంపెనీ వాళ్ళదండి. మీరు లోకల్ అంటే మీరు ఎక్కడ తెచ్చుకున్నారు ఇది?
ఇక్కడ మన బాలుగారు అయినా కొట్లో చేసుకున్నాం.
బాలు గారు కొట్లో. కొట్టు పేరు ఏంటి?
శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర కొట్లో తెచ్చేది.
శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర కొట్లో తెచ్చినారా? ఎక్కడుంది షాపు?
మన పాత ఆంధ్ర బ్యాంక్ దగ్గర ఉంది.
ఎక్కడ? బట్టిప్రోలోనే ఉందా?
బట్టిప్రోలే, బట్టిప్రోలే పాత ఆంధ్ర బ్యాంక్ దగ్గరలో పెట్టారు.
బట్టిప్రోలోనే పాత ఆంధ్ర బ్యాంక్ దగ్గర దొరికింది ఇది. ఓకే, అక్కడ దొరికింది. డీలర్ పేరు ఏం పేరు? అంటే మీకు ఇచ్చిన పేరు ఏం పేరు?
ఆయన పేరు బాలు గారు.
బాలు గారు. బాలు గారు ఇచ్చారా? ఓకే. నీకు ఇది కొట్టుకోవడం వల్ల మంచిగా అనిపించిందా?
బాగున్నదిగా, మంచిగా ఉంది.
మంచిగా అనిపించింది. అంటే మీకు అంటే నువ్వు గత ఎక్కువ సంవత్సరాల నుంచి చేస్తున్నావు, అంత ముందుకు ఎట్లుండే, ఇప్పుడు ఇది కొట్టడం వల్ల నీకు ఎట్లా అనిపించింది?
ఇప్పుడు ఎక్కువ ఏ సంవత్సరం ఆ సంవత్సరం అనుకోండి మర్చిపోతాం.
అవును.
ఈ సంవత్సరం ఈ మందుకు వాడాం కాబట్టి ఇది బాగానే పనిచేసింది.
మంచిగా ఉంది.
చేను శుభ్రంగానే ఉంది.
శుభ్రంగానే ఉంది. ఎందుకంటే ఎక్కువ సమస్యలు ఉన్నాయి నాకు తెలిసినందుకు అయితే మొత్తం ఒరే కాబట్టి సమస్యలు ఎక్కువ ఉన్నాయి.
ఏ సమస్యలే ఇక పుట్టుకొచ్చిన కానించి దోమని పురుగని ఏని పాంపడని ఈ సమస్యలు వస్తూ ఉంటాయి.
అదే. ఓకే.
ఆ సమస్యల్లో ఏదో మందు చేసుకుని కొట్టుకుంటూ ఉంటాం.
ఓకే. నీకైతే ఇది కొట్టుకోవాలన్నా మంచిగా ఉందా?
మంచిగా ఉంది.
దోమ పురుగు మంచి మందు వాడినాక.
ఈ రెండు పోయినాయి ఈ మందు వాడినాక.